సిస్టర్స్, చాలా రోజుల నుంచి మనం వెయిట్ చేస్తున్న శారీస్ వచ్చేసి కంచి కుప్పడం ఫోల్డింగ్ శారీస్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మనం కొన్ని వేలలో అయితే శారీస్ అయితే సేల్ చేసాము. ఒక్కళ్ళు కూడా ఇప్పటి వరకు కంప్లైంట్ అయితే చేయలేదు. తక్కువ రేట్లో చాలా నిండుగా, చాలా సాంప్రదాయంగా చక్కగా కనిపించవచ్చు ఈ శారీస్లో. కలర్స్ కూడా చాలా కలర్స్ వచ్చాయి, క్వాంటిటీ కూడా చాలా క్వాంటిటీ ఉంది. టోటల్గా మొత్తం కలిపి ఆరు వందల చీరల వరకు ఉన్నాయండి. ఇంకా కొన్ని చీరలు ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు, చీరలు చూపించడానికి కుదరదు అని చెప్పేసి మేము పక్కకు పెట్టేశాము. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. స్క్రీన్ మీద రెండే నెంబర్లు ఇస్తున్నాం సిస్టర్. మూడో నెంబర్ పాప ఫోర్ డేస్ రావట్లేదు, సో అందుకోసం అని చెప్పి ఆ పాప మళ్ళీ రిప్లై ఇవ్వకపోతే మీరు శారీ మిస్ అవుతారని చెప్పి ఆ నెంబర్ తీసేస్తున్నాము. ఇక్కడ ఉన్న టూ నెంబర్స్లో ఏదన్నా ఒక్క నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? మర్చిపోవద్దు, ఇక్కడ ఉన్న టూ నెంబర్స్కి కాంటాక్ట్ చేస్తే రిప్లై అయితే మీకు ఫాస్ట్గానే వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటుంది సిస్టర్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసరికి గ్రీన్ అండ్ మరూన్ కలర్, అంటే border maroon, blouse red colour వస్తుంది. సేమ్ కలరే ఉంటుంది, కాకపోతే బోర్డర్లో ఉన్నటువంటి డిజైన్ కొంచెం చేంజ్ ఉండొచ్చు. ఇన్ని శారీస్ మీద ఏ బోర్డర్ ఏ డిజైన్, ఏ కస్టమర్ ఏ డిజైన్ బోర్డర్ అడిగారు అనేది మేము తీయడం కష్టం కాబట్టి నేను ఓపెన్గా క్లియర్గా చెప్పేస్తున్నా. ఏ బోర్డర్ డిజైన్ వచ్చినా పర్వాలేదు, కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటే చాలు అనుకున్న వాళ్ళు శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే నాకు చాలా క్లియర్గా మాకు అర్థమైపోతుంది. బోర్డర్లో ఏంటంటే కొన్నిటికి చిన్న టెంపుల్ డిజైన్ వచ్చింది, కొన్ని ఏమో నార్మల్గా నేను చూపించే కలర్ కాంబినేషన్ ఏదైతే ఉందో అదే ఉంటాయి. ఒకవేళ ఇన్ కేసు వచ్చినా కూడా మళ్ళీ అది కంప్లైంట్ లాగా ఉండకూడదు అనుకుంటున్నాను కాబట్టి నేను క్లియర్గా ఓపెన్గా చెప్తున్నా. నేను కట్టుకున్న శారీ నుంచి మీకు లాస్ట్లో చూపిస్తా. సెకండ్ నెంబర్ నుంచి ఇప్పుడు చూద్దాం. మెహందీ గ్రీన్ కలర్కి మంచి రాయల్ బ్లూ కలర్ ఇచ్చారండి. బోర్డర్స్ డిజైన్ చేంజెస్ వస్తుంది కానీ కలర్ కాంబినేషన్ ఇలాగే ఉండొచ్చు, అదే చెప్తున్నాను క్లియర్గా, ఓకేనా? ఇది వచ్చేసరికి మనకి శారీ నెంబర్ టూ. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అది కొంచెం స్ప్రెడ్ చేయి, పట్టుకుంటే డిజైన్ అంతా మంచిగా కనిపిస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి టూ అండి. దీనికి సంబంధించిన స్నాప్స్ కూడా మన వాట్సాప్ గ్రూప్లో అయితే పెడతాము, వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా పెడతాము. అంటే నైట్స్ పెట్టగలం కానీ డేలో కుదరట్లేదు, వాట్సాప్ స్టేటస్ పోవట్లేదు. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యారనుకోండి చక్కగా అన్నీ ఒకేసారి చూడొచ్చు. మంచిగా కనిపిస్తుందండి, చాలా మంచిగా కనిపిస్తుంది, గ్రాండ్గా కనిపిస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి టూ. మేము కొన్ని చాలా వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ఈ ఒక్కొక్క వీడియోలో నంబర్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి సిస్టర్స్. అందుకోసమని మేము ఇదే స్క్రీన్ మీద డేట్ కూడా ఇస్తాము, చూసుకొని ఆ డేట్ ప్రకారం ఆ నెంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకోండి. ఓకే, బోర్డర్ బ్లూ కలర్లో చిన్న చిన్న బుటీస్ లాగా అదే లైన్స్ వైజ్గా వచ్చింది. డిజైన్ చేంజ్ అవ్వచ్చు, అది కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. మళ్ళీ మీరు వీడియోలో చూపించేది ఒకటి, మాకు పంపించేది ఒకటి అనేది నేను ఒప్పుకోను, యాక్సెప్ట్ చేయను, ఓపెన్గా చెప్పేస్తున్నా.
Pallu and blouse colour combination same ఉంటుంది, జస్ట్ డిజైన్ మనకి చేంజ్ ఉంటుంది. అది కూడా ఓన్లీ బోర్డర్లో మాత్రమే. బ్యాక్ సైడ్ అడుగుతారు కదా, అది కూడా నేను చూపించేస్తున్నాను. ఈ చిన్న బుటీ వచ్చింది కదా సిస్టర్, ఆ చిన్న బుటీ అంతానేమో కంటిన్యూషన్ ఉంటుంది ఇట్లా. తర్వాత పెద్ద బుటీ వచ్చింది కదా, ఆ పెద్ద బుటీ ఏమో కట్టిచ్చారు. ఓకేనా? తర్వాత కట్టంచు కూడా చూపిస్తాను క్లియర్గా. మళ్ళీ కట్టంచు చూపించలేదు అని అనకండి, నేను అంతా వీడియోలో క్లియర్గా ఓపెన్గా చెప్తున్నా. ఇంత చిన్నగానే మనకి ఇక్కడికి ఇంతే ప్లెయిన్ ఉంటుంది, అది మనకి ఇట్లా హాఫ్లోనే సరిపోతుంది. మిగిలిందంతా మనకి బుటీస్ వస్తుంది. పట్టు శారీస్ అంటే మనం రెగ్యులర్గా కట్టుకుని తిరగము, ఎప్పుడన్నా ఒక్కసారి అకేషనల్లీ కట్టుకుంటాం కాబట్టి మనం ఎక్కువ కాస్ట్లీలో కాకుండా ఉన్న మనం పెట్టే అమౌంట్లో కొంచెం బెటర్ క్వాలిటీలో తీసుకోవడానికి ట్రై చేస్తాం కదా, అదే కాన్సెప్ట్లోనే నేను ఈ శారీస్ అయితే తెప్పించాను. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ వచ్చేసి త్రీ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ బోర్డర్ ఇచ్చారు. నేను చూపించే శారీస్ అన్నిటికీ కూడా కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటుంది, అంటే బోర్డర్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి. నంబర్ వచ్చేసి త్రీ నెంబర్. చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇంతకు ముందు వీడియోస్లో నేను ఫస్ట్ ఫస్ట్ శారీ కట్టుకుంటాను కదా, ఈ కలర్ కట్టుకుని కూడా చేశాను. పెద్ద చేంజ్ ఉండదు కానీ బోర్డర్ చేంజ్ ఉంటుంది. ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనకి శారీ అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వస్తుంది. ఇవి కనుక ఫాస్ట్గా అయిపోతే నేను మళ్ళీ ఇంకా శారీస్ తెప్పించడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఇంకా రెండు బైల్స్ ఉన్నాయి అన్నారు, కాకపోతే అవి ఇంకా రాలేదు మనకి. ఇప్పుడు ఆరు వందల చీరలు ఎలాగో ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఆ వీడియో అయితే చేసేస్తున్నాను. ఇక్కడ కనిపించేది కొన్ని చీరలు మాత్రమే అండి, ఒక four hundred five hundred saris కనిపిస్తున్నాయి. ప్లేస్ లేక ఇంకా మేము అక్కడ పెట్టామన్నమాట, అది కూడా క్లారిటీ ఇస్తున్నా. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి పాలపిట్ట రంగు అంటారు కదా అండి, ఈ పాలపిట్ట రంగుకి రెడ్ కలర్ బ్లౌజ్తో అయితే ఇచ్చారు. స్నాప్స్ కూడా వీడియోలో పెడ సారీ స్టేటస్లో పెట్టడానికి ట్రై చేస్తాము. వాట్సాప్ గ్రూప్ అయితే కంపల్సరీ అన్నమాట. ఇక్కడ బ్లౌజ్ చూసినట్లయితే red and pink mixed కలర్లో వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్, చాలా కలర్ఫుల్గా ఉంటుందండి మనకి బ్లౌజ్ కానీ శారీ కానీ లుక్ వైజ్ కట్టుకుంటే. పాలపిట్ట కలర్, ఈ కలర్ అనేది మనకి ఒక టూ టైమ్స్ నుంచి మాత్రమే వస్తుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ అండి. చంద్రకాంత పింక్ కలర్ వస్తుందన్నమాట. దానికి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో బోర్డర్స్, పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా ఇచ్చారు. Colour combination Chandrakanta pink colour. Pack open చేసే దగ్గర నుంచి వీడియో తీయడం మర్చిపోవద్దు. అది కనుక తీస్తే మీకు ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ రిటర్న్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే కనుక ఆ వీడియో లేకుండా మేము రి డ్యామేజ్ ఉన్నా రిటర్న్ తీసుకోము, అది క్లారిటీగా చెప్తున్నాము. అలాగే పోస్టల్ సర్వీస్ అయితే కనుక కంపల్సరీ పోస్టల్కి పంపండి అని మెన్షన్ చేయండి ప్రతి ఆర్డర్లో కూడా. ఓకే, ఇది శారీ నెంబర్ ఫైవ్.
శారీ నెంబర్ సిక్స్. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్తో పళ్ళు బ్లౌజ్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ ఒకసారి చూసుకోండి. డిజైన్ ఆల్మోస్ట్ అన్ని శారీస్కి మధ్యలో ఇదే టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది. జస్ట్ బోర్డర్స్లో కలర్ కూడా అదే వస్తుంది, కానీ డిజైన్ కొంచెం చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీరు ఎలా వచ్చినా యాక్సెప్ట్ చేసేలాగా శారీస్ ఆర్డర్ చేసుకోండి. శారీ నెంబర్ వచ్చేసరికి సిక్స్ నెంబర్. దీనికి బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు. కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఎక్కువ కాస్ట్ పెట్టకుండా చక్కగా ట్రెడిషనల్గా మీరు న్యూ ఇయర్కి న్యూ ఇయర్కి అందదులే సారీ సంక్రాంతికి చక్కగా రెడీ అవ్వచ్చు. ఎట్లాగో సంక్రాంతి నాలుగు రోజుల పండుగ అండి, దాంట్లో ఒక్క రోజన్నా మనం కొత్త శారీ కట్టుకున్నాము చాలా బాగుంది అనే ఫీల్ రావాలి అంటే మీరు ఇవి తీసుకోవడానికి కంపల్సరీ ట్రై చేయండి. వీలైనంత ఫాస్ట్గానే మీకు కొరియర్ చేసేస్తాం. నెక్స్ట్ ఇంకొకసారి శారీ నెంబర్ సెవెన్. ఈ పట్టు శారీస్ సెక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ పట్టు శారీస్లో ఒక వీడియోలో నేను ఫస్ట్ కట్టుకున్న శారీ అండి. చాలా మంది అడిగారు, అంటే ఫస్ట్ కట్టుకున్న చీరనే అడుగుతూ ఉంటారు కదా, దాంట్లో ఇదొక కలర్ అన్నమాట. కట్టుకుంటే మాత్రం చాలా నిండుగా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసేసరికి సెవెన్. ఇది మరూన్ రెడ్ కలర్ బోర్డర్ లాగా వచ్చింది. ఇక్కడ మాత్రం మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి ఎలా వచ్చాయో, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. కట్టంచులో మాత్రం కొంచెం ఫస్ట్ శారీ మీకు చూపించాను ఆల్రెడీ, ఒకసారి చూడండి. కొంచెం మనకి ప్లెయిన్ అయితే వస్తుంది. మిగిలిన శారీ అంతా కూడా యాజ్ it ఈస్గా ఇలా ఉంటుంది. శారీ నెంబర్ ఎయిట్. ఇది కొత్త కలర్ అండి, ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఒకప్పటి పట్టు శారీస్ చూస్తే pink and green colour, green and pink colour మాత్రమే రెగ్యులర్గా మనం చూసేవాళ్ళం. ఆ కలర్ మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇప్పటి వరకు మన వీడియోస్లో ఈ కలర్ అయితే రాలేదు. డార్క్ గ్రీన్ కలర్ వచ్చింది కానీ ఈ కలర్ పర్టికులర్గా రాలేదు. ఈ కలర్ కాంబినేషన్కి చక్కగా మనకి పింక్ కలర్తో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. డిస్క్రిప్షన్ చూడండి సిస్టర్స్, ఒకసారి చూస్తే మీకు మా డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమైపోతాయి. ప్యాకింగ్ కూడా ఫాస్ట్గా పంపిస్తాము. కాకపోతే ప్యాకింగ్ ఫాస్ట్గా రావాలంటే మీరు చేయాల్సింది పేమెంట్ చేసిన తర్వాత ఒక ఆర్డర్లో అడ్రస్ ఇవ్వండి. ఒక్కొక్కళ్ళు అయితే పేరు ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు. ఒక్కొక్కళ్ళు అయితే పేరు, ఊరు, పిన్ కోడ్, ఫోన్ నెంబర్ అంతే, మధ్యలో ఇంకా ఉండాల్సింది ఏది లేదు. అంటే ఇంటికి నాలుగు గోడలు కట్టేస్తే చాలు, ఇంట్లో అసలు సపరేట్ సపరేట్ రూమ్స్ కానీ సపరేట్ డెకరేషన్ ఏమి అవసరం లేదు అన్నట్టు పేరు ఇస్తున్నారు. ఇప్పుడు మణికొండ Anshu Tuffy saris వస్తుంది, Anshu Tuffy శారీస్ హైదరాబాద్. ఎక్కడ Anshu Tuffy శారీస్ అంటే కదా, క్లారిటీ ఉండాలి కదా. కాబట్టి మీరు పేమెంట్ చేసిన తర్వాత అడ్రస్ ఇచ్చారనుకోండి, మాకు వెంటనే మీ పేమెంట్ రాసుకోవడము, వెంటనే ప్రింట్ తీయడానికి మాకు ఛాన్స్ ఉంటుంది. అది ఒక్కటి కొంచెం మాకు కోఆపరేట్ చేయండి, అడ్రస్ క్లియర్గా ఇవ్వండి. ఫస్ట్ పేరు ఇవ్వాలి, లాస్ట్ పేరు ఇస్తున్నారు. మాకున్న హడావిడిలో మీరు ఎలా అయితే ఇస్తున్నారో అలాగే సేమ్ యాజ్ it ఈస్గా మేము ప్రింట్ దింపేస్తున్నాం. పేరు లాస్ట్కి ఇస్తారు, లేకపోతే ల్యాండ్ మార్క్ లాస్ట్ ఉంటుంది, లేకపోతే ఇంకేదో లాస్ట్ పెడతారు. పేర్లు మాత్రం ఫస్ట్ అయితే ఇవ్వట్లేదు. మీరు ఎలా అయితే పెడతారో అలాగే మేము ఫాస్ట్ ఫాస్ట్గా మాకున్న హడావిడిలో మేము తీసేయాల్సి వస్తుంది.
పాపం డెలివరీ చేసే వాళ్ళకి కూడా కొంచెం ప్రాబ్లం కదా, కొంచెం ఇది అర్థం చేసుకుని ప్రాపర్గా అడ్రస్ ఇవ్వడానికి ట్రై చేయండి. పోస్టల్ అయితే కనుక పోస్టల్ అని మెన్షన్ చేయండి. నెక్స్ట్ సిస్టర్స్, ఈ కలర్ ఇంతకు ముందు కూడా నేను చెప్పా, చంద్రకాంత పింక్ కలర్ అని చెప్పి. నంబర్ వచ్చేసి నైన్ నంబర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది చంద్రకాంత పింక్ కలర్ శారీనే, కాకపోతే బోర్డర్ కలర్ చేంజ్ అయింది. ఇంతకు ముందున్న దానికి కాఫర్ సల్ఫేట్ బ్లూ కలర్ వచ్చింది, దీనికేమో గ్రీన్ కలర్ బోర్డర్ ఇచ్చారు. డిజైన్ ఏదైనా రావచ్చు, అదైతే గుర్తుపెట్టుకోండి. కాకపోతే కలర్ కాంబినేషన్ కానీ మధ్యలో బుటీస్ కానీ సేమ్ యాజ్ it is వస్తాయి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. టోటల్గా ఆరు వందల చీరలు ఉన్నాయి. ఇంకా ఒక రెండు బెయిల్స్ ఉన్నాయి అన్నారు, ఇంకా మన దాకా అయితే అవి రాలేదు. వచ్చాక మళ్ళీ నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను. శారీ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నైన్ నెంబర్. శారీ నెంబర్ వచ్చేసి టెన్ అండి. ఇది కూడా న్యూ కలరే, ఎందుకంటే మనకి ఒక రెండు ట్రిప్పుల నుంచి మాత్రమే ఈ కలర్ అయితే వస్తుంది. పిస్తా గ్రీన్ కలర్కి రెడ్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. ఒక వీడియోలో ప్రోమో అవ్వచ్చు, లేకపోతే మెయిన్ వీడియో అవ్వచ్చు. ఒక వీడియోలో నేను ఈ కలర్ కూడా కట్టుకుని మీకు చూపించాను. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది. ఓకే, ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, కలర్ కాంబినేషన్ కేకా. ఒక్కసారి డిస్క్రిప్షన్ చూడండి, చదవండి. ప్యాకింగ్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో ఉండాలి, సింగిల్ వీడియో ఉండాలి, ఎడిటింగ్ చేయకూడదు. ఇన్ కేస్ డ్యామేజ్ ఉంటే ఆ వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తాం. వీడియోలో కనిపించకపోతే కనుక మేము అది యాక్సెప్ట్ చేయము. అండ్ ఇంకొకటి వచ్చేసరికి మీరు పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. ఆర్డర్ చేసుకునే ప్రాసెస్, మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ ఫోటో తీసుకోండి. ఇక్కడ టూ నెంబర్సే ఇస్తున్నామని చెప్పాను కదా స్టార్టింగ్లోనే, ఏదైనా ఒక్క నెంబర్కి పెట్టండి. శారీ ఉంటే పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే పక్కన పెడతాం, పక్కన పెట్టి పే చేయండి అని స్కానర్ ఇస్తాం. ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ సారీ ఇంకెవరైనా అడిగారు అనుకోండి, వాళ్ళకి ఇచ్చేస్తాం. అదైతే గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా ఉంది అనగానే పేమెంట్ చేసేస్తున్నారు, మీరు క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి మేము సారీ మీకోసం పక్కన పెట్టట్లేదు. ఉంది అని చెప్పినా కానీ క్లారిటీ లేదు, సో అందుకోసమని అది ఇంకెవరికైనా అడిగితే ఇచ్చేస్తూ ఉంటాం కదా. మీరు చేయాల్సింది స్క్రీన్ షాట్ తీసి ఉంటే పే చేస్తామని పెట్టండి. ఓకే, శారీ నెంబర్ ట్వెల్వ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. మెహందీ గ్రీన్ కలర్ ఇంతకు ముందు కూడా మనం చూసామండి, కాకపోతే దానికి ఏం border, blue blue colour border వచ్చింది మెహందీ గ్రీన్ కలర్కి. ఇదేమో మనకి పింక్ కలర్ బోర్డర్, అదే ఇది blue colour border. Mehndi green కలర్కి బ్లూ కలర్ బోర్డర్ వచ్చింది, సేమ్ కలరే ఉంటుంది. ఇదేమో కలర్ కాంబినేషన్ చేంజ్ అయింది, అది వేరే నెంబర్ పెట్టాము, ఇది వేరే నెంబర్ పెట్టాము. మా పిల్ల అదేం కలర్ అంటే అదే అని చెప్తుంది నాకు.
ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ చక్కగా pink colour. Sari and blouse ఒక్కసారి దగ్గర దగ్గరగా కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది ఈ బ్లౌజ్తో కట్టుకుంటే అనేది మీరు ఒకసారి చూసుకోండి. చాలా మంచి colour combination sisters. Sari number వచ్చేసి ట్వెల్వ్ వచ్చేసి మనకి థర్టీన్ అండి. మంచి pink and peach mixed colour, కానీ పింక్ కలరే ఎక్కువ హైలైట్ అవుతుంది. ఇది ఒక డిఫరెంట్ షేడ్ అన్నమాట. చిన్న చిన్న కుప్పడం ఫోల్డింగ్తో వచ్చింది శారీ. ఆ blue colour, copper sulphate blue colour తో మనకి బోర్డర్ అయితే ఇచ్చారు. నేను మళ్ళీ చెప్తున్నాను సిస్టర్, కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటది కానీ డిజైన్ కొంచెం చేంజ్ రావచ్చు. ఏది వచ్చినా యాక్సెప్ట్ చేసుకునే విధంగానే తీసుకోండి. ఓకే, కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్తో మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. చాలా మంచి వెరైటీ అండి ఇది. Soft and silky type of fabric అన్నమాట. స్మూత్ మెటీరియల్ ఉంటుంది కుప్పడం ఫోల్డింగ్లో. ఇది మొత్తం ఓవరాల్గా శారీ లుక్. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్టీన్ అండి. ఆ, ఇది నేను నిన్న ప్రోమోలో కట్టుకున్నటువంటి శారీ అన్నమాట. Sari number fourteen, grape colour కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో మనకి బోర్డర్స్, పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. Number fourteen. Colour combination sari కట్టుకుంటే ఎలా ఉంటుందో నిన్నటి ప్రోమో, అంటే రేపు మార్నింగ్ నైన్ థర్టీకి వీడియో అని ఒక చిన్న ప్రోమో చేశాను కదా, అందులో ఉంటుంది ఇది ఆ శారీ అన్నమాట. ఎక్కువ ఆ, లేవు, కొంచెమే ఉన్నాయి. అందుకని నేను మళ్ళీ ఈ వీడియోలో పెట్టేశాను. లేకపోతే వీడియోలో కట్ చేద్దాం అనుకున్నా, ఒక ఒక నాలుగైదు ఉన్నాయి కాబట్టి నేను వీడియోలో పెడుతున్నా. ఇది మనకి టోటల్గా పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం కేక్ ఉంటుంది.